నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
దీపావళి పండుగంటేనే టపాసుల మోత. అందులోని చిన్నారులు, పిల్లలు దీపావళి వేళ వివిధ రకాల టపాసులు పేలుస్తూ సందడిగా జరుపుకుంటారు. అదే సమయంలో జాగ్రత్తలు పాటించక కళ్లలో నిప్పురవ్వలు పడి చిన్నారులు గాయాల పాలవుతుంటారు. దీపావళి పండుగ నేపథ్యంలో టపాసులు పేల్చే క్రమంలో 15 ఏళ్లలో చిన్నారులకు కళ్లలో నిప్పురవ్వలు పడి గాయాలైతే ఉచిత కంటి చికిత్స కొరకు ముందుకొచ్చి ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు సికింద్రాబాద్ వాసన్ కంటి ఆసుపత్రి వైద్యులు ఆశిష్ తెలిపారు. ఈ నెల 15 నుండి 24 వరకు ఈ ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి చిన్నారులకు చికిత్స అందించనున్నట్లు తెలిపారు. గత ఏడాది దీపావళి పండుగ సందర్భంగా కళ్లలో నిప్పురవ్వలు పడి గాయపడ్డ చిన్నారుల సంఖ్య గణనీయంగా ఉండడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. మొదటిసారిగా ఇలాంటి ఉచిత కంటి చికిత్స చేస్తున్నామని, చిన్నారులు టపాసులు పెంచే క్రమంలో తప్పనిసరిగా తగు జాగ్రత్త తీసుకోవాలని వైద్యులు సూచించారు. టపాసుల మూలంగా కళ్లకు ఇబ్బందులు తలెత్తితే వెంటనే వైద్యులను సంప్రదించాలని కోరారు.
నమస్తే అండి. సో దివాళీ తొందరగా రాబోతుంది. అందరికీ హ్యాపీ దివాళీ. సో ఈ ప్రెస్ గ్యాదరింగ్ మనం పెట్టుకున్నది ఒక రీజన్ గురించి. Vasan ASG eye hospitals all over India ఉన్న బ్రాంచెస్లో under 15 year olds, 15 years కింద ఉన్న ప్రతి పిల్లలకు ఫైర్ క్రాకర్ సంబంధిత I injuries ఏవైతే అవుతాయో వాటికి free eye treatment, free surgical treatment and free consultations ఇవ్వబోతున్నాము. 15th October నుంచి 24 అక్టోబర్, 15 అక్టోబర్ నుంచి 24 అక్టోబర్ వరకు ఈ ట్రీట్మెంట్ అనేది, ఈ డ్రైవ్ అనేది నడిపిస్తున్నాము. స్పెసిఫికల్లీ ఈ డ్రైవ్ ఎందుకు నడిపిస్తున్నాము అంటే, లాస్ట్ ఇయర్ డేటా తీసుకుంటే కనీసం ఒక 2000 పైన eye related fire cracker injuries అయినాయి. దానిలో 60% పైన 15 ఇయర్స్ కింద ఉన్న పిల్లలకు అయినాయి. వాళ్ళకు సేఫ్టీ ప్రికాషన్స్ ఎట్లా ఫాలో అవ్వాలో తెలియకపోవడము, చాలా ఎక్సైటెడ్గా ఉండడము, అవి కారణాలు కావచ్చు. కానీ వాళ్ళకు చాలా ఎక్కువ ఇంజురీస్ కావడము, దాంట్లో 80% పైన బాయ్స్లో ఇవి అవ్వడం అనేది నోటీస్ అయినది. సో దీని గురించి మన ఫ్యూచర్ జనరేషన్స్ ఏవైతే ఉన్నాయో, మన కంట్రీ ఫ్యూచర్ జనరేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి పర్మనెంట్గా విజువల్ డ్యామేజ్ కాకుండా, పర్మనెంట్గా ఐ కోల్పోకుండా ఉండడానికి ఇమీడియట్గా ఆన్ అన్ ఎమర్జెన్సీ బేసిస్ ఏమన్నా ట్రామా అయింది అంటే దాన్ని ట్రీట్ చేయడానికి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఈ ట్రీట్మెంట్ చేయడానికి ఈ డ్రైవ్ చేస్తున్నాము. ఇది కాకుండా అసలు ఇవి కాకుండా ఉండడానికి స్పెషల్ ప్రికాషన్స్ ఎట్లా ఫాలో అవ్వాలి అనేది డాక్టర్ ఇర్షాద్ మాట్లాడతారు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.